ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.
Lesson number thirty seven వాస్తుశాస్త్రం. మీ గృహమునకు కానీ స్థలమునకు కానీ నైరుతి దిశ పెరగటం కానీ తరగటం కానీ జరిగితే ఫలితములు ఏంటి? ఈ వీడియో చూడండి. Battula Srikrishna Anuprasada Siddhanti, voice of one nine five two B S K Prasada Siddhanti channel.
ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని, voice of one nine five two B S K Prasada Siddhanti channel. మనము ఈ రోజుని వాస్తుశాస్త్రంలో నైరుతి దిశ పెరగటం మంచిదా, తరగటం మంచిదా, పెరగకుండా తరగకుండా ఉండటం మంచిదా, ఈ యొక్క దీని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. అయితే ముందర నైరుతి దిశ గురించి మనం చెప్పుకోవడం ముందర మనకి దిక్కులు ఎన్ని, విదిక్కులు ఎన్ని మనం చూడాలి. ఆ యొక్క దిక్కులు చూసినట్టయితే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అంటే తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం దిశలో దిక్కులు ఉన్నాయి. సరే, దీనికి అనుబంధంగా విదిక్కులు ఉన్నాయి. అంటే దీనిని ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం ఉన్నాయి. ఇవి నాలుగు విదిక్కులు ప్లస్ నాలుగు దిక్కులు కలిపి ఎనిమిది దిక్కుల కింద మనకి కౌంటింగ్ వస్తుంది. అష్ట దిశలు అని అంటాం. ఈ అష్ట దిశలు కూడా ఏ విధంగా ఉండాలి అన్నట్టయితే ఏది కూడా పెరగకుండా ఏది కూడా తరగకుండా స్క్వేర్ are రెక్టాంగిల్గా ఉన్నట్టయితే ఆ గృహము స్వర్గసీమలాగా ఉంటుంది, బృందావనంలాగా ఉంటుంది, ఇంద్ర వైభవం ఉంటుంది. ఏ దిశ పెరిగినా మనకి కష్టాలు నష్టాలు తప్పవు, ఏ దిశ తగ్గినా మనకి కష్టాలు నష్టాలు తప్పవు. కాబట్టి నాలుగు దిశలు కూడా నైంటీ డిగ్రీస్లో ఫాలో అయ్యేలా చూసుకున్నట్టయితే four into ninety three sixty degrees ఉంటుంది. కాబట్టి అది మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. సరే, అది దీర్ఘచతురస్రంగా కానీ చతురస్రంగా కానీ అంటే రెక్టాంగిల్ are స్క్వేర్గా కానీ కట్టినట్టయితే గృహం కూడా స్ట్రాంగ్గా ఉంటుంది అని చాలామంది ఇంజనీర్లు నాకు చెప్పిన మాట వాస్తవం. శాస్త్రంలో కూడా ఏంటంటే రెక్టాంగిల్ are స్క్వేర్గానే కట్టాలి, అప్పుడు అన్ని విధాలు కూడా లైఫ్ బాగుంటుందని శాస్త్రంలో కూడా చెప్పారు. సరే, ఎనే ఏది ఏమైనప్పటికైనా సరే ఇక్కడ మన నైరుతి దిశ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నైరుతి దిశ పెరిగితే ఏమిటి, తరిగితే ఏంటి, పెరగకుండా తరగకుండా ఉంటే ఏమిటి అని మనం చూసుకోవాలి. అంటే నైరుతి దిశ పెరగటం అన్నట్టయితే ఇక్కడ ఆగ్నేయ దిశ తగ్గినట్టు. నెక్స్ట్ నైరుతి దిశ పెరిగినట్టయితే ఇటు వాయవ్య దిశ కూడా తగ్గినట్టు. అంటే నైరుతి దిశ కానీ పెరిగినట్లయితే అక్కడ ఇంటి యజమానికి అస్తవ్యస్తంగా అతని జీవితం ఉంటుంది. ఇంటిలో పెద్ద కుమారుడికి జీవితం సాఫల్యం అవ్వదు. తర్వాత మరణ భయం ఉంటుంది, జీవన్మరణ సమస్య కూడా ఉంటుంది, క్రానిక్ డిసీజెస్ దీర్ఘవ్యాధులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఈ యొక్క నైరుతి తగ్గితే ఎలా ఉంటుంది? నైరుతి తగ్గటం వలన ఒకవైపు అన్నట్టయితే ఆగ్నేయం పెరుగుతుంది, వేరొక వైపు అన్నట్టయితే వాయువ్యం పెరుగుతుంది. ఇటు ఆగ్నేయం పెరిగినట్టయితే ఆ ఇంట్లో అగ్ని బాధలు కంపల్సరీగా ఉంటాయి. అంటే నైరుతి తగ్గటం వలన ఆ ఇంట్లో అగ్ని బాధలు తప్పనిసరిగా ఉంటాయి. నెక్స్ట్ ఇంటి యజమానురాలికి అనారోగ్య సూచనలు, క్రానిక్ డిసీజెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ నెక్స్ట్ ఆ యొక్క ఇంట్లో రెండో కుమారునికి జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఇది నైరుతి తగ్గితే అంటే ఆగ్నేయం పెరిగితే అని అర్థం అన్నమాట. లేకపోతే నైరుతి తగ్గి ఇటు వాయవ్యం కానీ పెరిగినట్టయితే, నైరుతి తగ్గినట్టయితే వాయువ్యం పెరిగినట్టుగా ఉంటుంది. వాయువ్యం పెరిగినట్టయితే ఆ ఇంటిలో అష్టకష్టాలు ఉంటాయి, కోర్టు బాధలు ఉంటాయి, తర్వాత అన్నదమ్ముల మధ్య స్పర్ధలు ఉంటాయి, ఆస్తి గొడవలు ఉంటాయి, వ్యవహార గొడవలు ఉంటాయి, చీటికి మాటికి దెబ్బలాటలు ఉంటాయి, ప్రతిదానికి కోర్టుకు వెళ్తారు. తర్వాత తీరని ఆరని తీరని సమస్యలు ఉంటాయి, ఆరని అగ్నిజ్వాలలు కూడా ఉంటాయి. కాబట్టి మనము నైరుతిని పెంచకూడదు, తగ్గించకూడదు. మరి ఎలా ఉండాలి? నైంటీ డిగ్రీస్ రావాలి. అంటే నైరుతిని మూలమట్టం పెట్టి అక్కడ నై నైరుతి నుంచి ఆగ్నేయానికి నైంటీ డిగ్రీస్ ఉండాలి, నైరుతి నుంచి వాయువునికి కూడా నైంటీ డిగ్రీస్ ఉండాలి. ఇలా నైంటీ డిగ్రీస్ ఉన్నట్టయితే కోణం సరిపోతుంది. ఇకపోతే ఈ యొక్క నైరుతి పెరిగి దాని పక్కనే స్థలములో కానీ గృహములో కానీ నుయ్య కానీ గొయ్య కానీ దిగుడు బావి కానీ గుంటలు కానీ సంపులు కానీ ఏవైనా ఉన్నట్లయితే అక్కడ అది మంచిది కాదు. నైరుతి పెరిగి ఆ విధంగా ఉన్నట్టయితే ఎక్కువ సమస్యలు ఉంటాయి. నైరుతి తగ్గి అక్కడ నూతిలో గోతులో గుంటలు ఉంటే ఆ సమస్య మంచిది కాదు. నెక్స్ట్ నైరుతి నైంటీ డిగ్రీస్లో ఉండి నైరుతి పెరగకుండా తగ్గకుండా ఉండి అక్కడ ఉన్న నూతులు గోతులు గుంటలు ఏవైనా ఉన్నట్లయితే మట్టుకు అది కూడా మంచిది కాదు. కాబట్టి మీరందరూ కూడా ప్రయత్నపూర్వకంగా నైరుతి నైంటీ డిగ్రీస్ వచ్చేలాగా చూసుకోండి, అంటే మూలమట్టం వేసుకోండి.
నైంటీ డిగ్రీస్ వేసుకునేలాగా చూసుకోండి. అప్పుడు దక్షిణం కరెక్ట్గా ఉంటుంది, మీకు పడమర కూడా కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది. అప్పుడు మీరు అన్ని పనులు కూడా మీకు సక్రమంగా ఉంటాయి. అలా చేసుకుంటూ నైరుతిని నూతులు గోతులు ఇటువంటి లేకుండా చూసుకుంటూ వీలైనంతవరకు నైరుతిని ఎత్తు భాగం చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, సెప్టిక్ ట్యాంక్ నైరుతిలో కట్టుకోవచ్చా? సెప్టిక్ ట్యాంక్ నైరుతిలో కట్టుకోవద్దు, కట్టకూడదు, అక్కడ గొయ్య ఏర్పడుతుంది. నుయ్యి తవ్వవచ్చా? నుయ్యి కూడా అక్కడ తవ్వవద్దు, మంచిది కాదు. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే, నైరుతి ఇల్లు ఎలా ఉన్నా ప్రహరీ గోడ కొంచెం క్రాస్ వచ్చినా పర్వాలేదా? లేదు, ప్రహరీ గోడ కూడా నైరుతి నైంటీ డిగ్రీస్ రావాలి. ప్రహరీ గోడ కూడా నైరుతి మీకు నైంటీ డిగ్రీస్లోనే ఉండి హెచ్చుతగ్గులు లేకుండా ఉన్నట్టయితే కోణం సరిగ్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి, నైరుతిని సెప్టిక్ ట్యాంక్ కట్టుకోవచ్చా? సెప్టిక్ ట్యాంక్ గురించి సెప్టిక్ ట్యాంక్ కట్టకూడదు. నైరుతిలో సంపు కట్టుకోవచ్చా? సంపు కట్టకూడదు. నైరుతిలో సెప్టిక్ ల్యాబొరేటరీ పెట్టుకోవచ్చా? ఇది చాలామందికి తీరని సమస్యగా ఉంది. చాలామంది సిద్ధాంతులు నైరుతిలో సెప్టిక్ ల్యాబొరేటరీ ల్యాబొరేటరీ అంటే వాష్రూమ్ కట్టుకోవద్దు అని అంటున్నారు. కట్టుకోవద్దు. ఏదైనా సరే కార్నర్లో, పూర్వం శాస్త్రంలో చెప్పింది ఏంటంటే ఏ కార్నర్లోనూ కూడా ఉపగృహములు కట్టకూడదు. అంటే ఆ యొక్క టాయిలెట్స్ కూడా ఉపగృహంలోకి వస్తాయి, ఉపగృహములు కట్టకూడదు. ఎందుకంటే ఆ నైరుతి మూల అంటే పడమర గోడకి దక్షిణ గోడకి ఆంచి ఉపగృహం కట్టకూడదు. అది సెప్టిక్ ట్యాంక్ సెప్టిక్ ల్యాబొరేటరీ కూడా అటువంటిదే. కాబట్టి నైరుతి నుంచి కొంత ప్లేసు వదిలి అప్పుడు కట్టుకున్నట్టయితే పూర్తి నైరుతిలో కట్టకూడదు. ఇటు చూస్తే నైరుతికి దక్షిణానికి మయాన్ని కట్టుకోవాలి. ఒకవైపు చూసినట్టయితే నైరుతికి పడమరకి మయాన్ని కట్టుకుంటే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. అయితే పూర్వము నైరుతిలో కట్టవద్దన్నారు. ఎందుకు కట్టవద్దన్నారు? అక్కడ బోర్ హోల్ లెట్రిన్ ఉండేది. బోర్ హోల్ లెట్రిన్ ఉన్నట్టయితే ఆ కార్నర్లో అక్కడే మనం కూర్చున్న చోటే కింద గొయ్యి ఉంటుంది కాబట్టి నైరుతిలో గొయ్యి ఏర్పడుతుంది కాబట్టి అప్పుడు కట్టవద్దన్నారు. కానీ ఈ రోజులలో అక్కడ టాయిలెట్ ఉన్నప్పటికైనా సరే, అక్కడ వేస్ట్ వెళ్తున్నప్పటికైనా సరే, అక్కడి నుంచి వాయువులో సెప్టిక్ ట్యాంక్ ఉంటుంది కాబట్టి దానికి ఏమీ పర్వాలేదు. ఎనీ ఏది ఏమైనప్పటికైనా సరే కార్నర్లో, ఈశాన్య కార్నర్లో కానీ, ఆగ్నేయ కార్నర్లో కానీ, నైరుతి కార్నర్లో కానీ, వాయు కార్నర్ కార్నర్లో కానీ, అంటే ఇటు పడమర దక్షిణం గోడలకు ఆనుకుండి ఏ కట్టడాలు కట్టకూడదు. అదేవిధంగా ఉత్తరం పడమర గోడలకు ఆనుకుండి ఏ కట్టడం కట్టకూడదు. తూర్పు ఉత్తరం గోడలకు ఆనుకుండి ఏ కట్టడం కూడా కట్టకూడదు. అదేవిధంగా తూర్పు దక్షిణ గోడలకు ఆనుకుండి ఏ విధంగా కట్టడంలో కట్టకూడదు. అలా కట్టినట్లయితే మనకు మంచిది కాదు. అయినట్టయితే మీకు నైరుతి తగ్గి వాయువ్యం పెరిగినట్లయితే, అంటే నైరుతి తగ్గి వాయువ్యం పెరిగినట్లయితే ఇంట్లో మూడవ కుమార్తెకు కానీ మూడవ కుమారుడికి కానీ మంచిది కాదని నేను చెప్పాను. కాబట్టి మీరు అందరూ కూడా నైరుతిని కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోవాలి. అక్కడ మీకు నైరుతిని వీలైనంత వరకు కూడా నైంటీ డిగ్రీస్, వీలైనంత వరకు కాదు కంపల్సరీగా నైంటీ డిగ్రీస్ తీసుకోండి. అంటే నైరుతి నుంచి ఆగ్నేయం వరకు నైంటీ డిగ్రీస్ ఉండాలి. అదేవిధంగా నైరుతి నుంచి వాయువ్యం వరకు కూడా నైంటీ డిగ్రీస్ ఉండాలి. ఆ విధంగా కట్టుకోండి. నైరుతిని మీరు కొంచెం ఎత్తుగా ఫ్లోరింగ్ చేసుకున్నట్లయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్, ఇంట్లో ఉన్నప్పుడు నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా నైరుతిలో బీరువా పెట్టుకోవచ్చు. అంటే ఏంటంటే బీరువా అన్నట్టయితే డబ్బు ఉన్న బీరువా పెట్టుకోవచ్చు. నైరుతిలో పెట్టుకుండి మనకి ఉత్తరం గోడకు చూసేలాగా కానీ, నైరుతిలో పెట్టుకుని తూర్పుకు చూసేలా కానీ బీరువా పెట్టుకోవచ్చు. అయినట్టయితే పూర్వకాలంలో పదహారు గదులు ఎనిమిది గదులు ఇల్లు ఉండేవి. అప్పుడు ఏంటంటే ధనం పెట్టుకునేది ఉత్తరపు గదిలో ఉత్తరపు గదిలో దక్షిణం గోడకు కానీ పడమర గోడకు కానీ చేర్చి పెట్టుకునేవారు. కానీ ఈ రోజుల్లో అందరికీ అటువంటి ఇల్లు లేవు కాబట్టి మూడు పోర్షన్ మూడే ఇల్లు మూడే రూములు కాబట్టి అక్కడ పడమర గోడకు కానీ నైరుతిలో పడమర గోడకు కానీ దక్షిణం గోడకు కానీ పెట్టుకోండి తూర్పు ఉత్తరం చూసేలాగా బీరో పెట్టుకుంటే మంచిది. ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే మొదలు ఇంకొకసారి చెప్తున్నాను, నైరుతి పెరగకూడదు, అలా తగ్గకూడదు, నైంటీ డిగ్రీస్లోనే ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే గృహము దేదీప్యమానంగా వెలుగుతుంది. ఇంకొకటి కూడా చెప్తున్నాను, ఏ దిక్కు కూడా పెరగకుండా తరగకుండా చూసుకోండి. బిల్డింగ్ రెక్టాంగిల్ are స్క్వేర్గా కట్టుకున్నట్టయితే మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెబుతున్నాను. ఇది మీరందరూ కూడా ఆలోచన చేస్తారని, నైరుతి గురించి మరలా ఒక్కసారి మీరు శ్రద్ధగా వింటారని నేను అనుకుంటున్నాను. ఎన్నో ఏదో ఏమైనప్పటికైనా సరే మీకు ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అవ్వనంలో సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ఇంకొకటి కూడా నేను చెప్తున్నాను, మీకు ఏదైనా వాస్తు సందేహాలు ఉంటే మీరు క్వశ్చన్ పెట్టండి కామెంట్లో, నేను వెంటనే వీడియో రూపంగా మీకు ఆన్సర్ ఇస్తాను. అదేవిధంగా మీకు జాతకంలో కూడా ఏమైనా సమస్యలు కానీ ఏదైనా ఉన్నట్టయితే జాతకం పెట్టి మీరు క్వశ్చన్ అడగండి, నేను వీడియో రూపంగా మీకు తెలియపరుస్తాను. శుభం భూయాత్, ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.